హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది gattlu chekke mishan. ఈసారి మేము చూద్దాం ఒకసారి అని తెప్పించినాము. ఇక్కడైతే గెరుసుకు మంచిగా మట్టేసింది. అక్కడ పైనుంచి కూడా మంచిగా కట్ చేస్తుంది. కానీ ముళ్ళల మీద ఒక 10 ఫీట్లకు కటింగ్ రావట్లేదు, బండి తిరగట్లేదు అక్కడ. చూడండి, ఇక్కడ మన్ను వేస్తుంది కానీ మన్ను పడట్లేదు దానికి. ఇది జర చిన్న మిషన్ అంట, పెద్దదైతే జర సెట్టింగ్ వెనకాల తిరిగే రోల్ అనే దానికి శాకప్ ఉంటుంది, అది ముందుకు వెనకకు పిస్టన్ ఉంటుంది, అది ఒకటి, అది లేదు దీనికి. ఇది మాన్యువల్గానే ఉంది. ఇక దాన్ని దేనికైనా ఒక పిల్లోని పెట్టుకున్నాడు, అవసరం లేదన్నప్పుడు అది తీసి మీనికి లేపుతాడు, మళ్ళీ కిందికి వేస్తాడు. అది నాకు కొంచెం మంచిగా అనిపించలేదు. ఈ మిషన్ అయితే బాగానే ఉంది, యూజ్ఫుల్గానే ఉంది. ఒక గంటకు ఎకరన్నర 2 ఎకరాల దాకా తీస్తుంది. చూడండి అక్కడ దాన్ని కిందికి వేస్తున్నాడు. ఈ ఇక్కడ మను పడతలేదని అన్న మను పడతలేదే అది ఏను అంటారంటే సరే రా భయ్ వచ్చినాక చేస్తున్నా అక్కడ చేయని చేపించిన. కటింగ్ అయితే చాలా బాగా చేస్తుంది. అంచులు గట్టు చెక్కడం అయితే మంచిగా చెక్కుతుంది, నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా చూడండి, మీరు కూడా మీకు పొలాల్లో చేయాలనుకుంటే నెంబర్ పెడితే పిల్లగాన్ని వస్తాడు. ఎక్కడికైనా 80 కిలోమీటర్ బిలోలో ఎక్కడికున్నా వచ్చేసి తీస్తాడంట. గంటకు 3000 తీసుకుంటున్నాడు. లాస్ట్గా ముళ్ళ తీగ ఒకటి ఉండే అది దానికి పండ్లకు చుట్టుకున్నది, అదొక గంట సేపు సతాయించింది ఫ్రెండ్స్. దాన్ని దేనికైనా చాలా ఇబ్బంది అయింది.